చాలా సంతోషంగా ఉంది రైతాంగానికి సకాలంలో రబీ సీజన్కు గాజుల దిన్నె ప్రాజెక్టు నుంచి విడుదల చేసేటువంటి నీళ్లు చేసేటువంటి భాగ్యం ఎమెగలూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి గోనగల్ల మండలం అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆయకట్టు గ్రామాలు ఏదైతే ఉందో గాజుల దిన్నె హెచ్కైరవాడి వెంగోడు ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా దాదాపుగా మూడు వేల ఏడు వందల చివరి ఎకరాలు ఉన్నటువంటి ఆయకట్టులో ఈ రోజు దగ్గర దగ్గర వెయ్యిన్ని ఆరు వందల ముప్పై మూడు ఎకరాలకు నీళ్లు ఈ వెంగోడు అదేవిధంగా ఖైరవాడి గాజుల దినకు నీళ్లు వదలడం ఈ ఈరోజు ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నాం గత ప్రభుత్వం లాగా ఎప్పుడు నీళ్లు వదులుతారు రైతాంగానికి ఏ రకంగా ఎన్ని ఎకరాలకు నీళ్లు వదులుతారని కూడా చెప్పకుండా ఐదు సంవత్సరాలు పాలన సాగింది ఇప్పుడు సీజనకు కు వచ్చేటువంటి నీళ్లు అదేవిధంగా కేవలము రాజకీయాల కోసమే ఆ రోజు దుష్ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలు పడవని చెప్పినటువంటి మహానుభావులు ఉన్న రోజులు రైతులు గాని ప్రజలు గాని అన్ని గుర్తించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకుని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు చూస్తున్నారు గాజుల దగ్గర నుంచి నీళ్లు నిండు కుండలాగా అంటే రెండు పాయింట్ రెండు టీఎంసీ దగ్గర దగ్గర ఉందని చెప్తున్నారు దీంట్లో భాగంగా నేను గతంలో కూడా చెప్పాను ఎన్నోసార్లు అతి త్వరలో మళ్ళీ తంది నుంచి వచ్చేటువంటి ఆ నీళ్ళని కూడా రిలీజ్ చేయడానికి పోతున్నాం అక్కడ ఉన్నటువంటి నీళ్ళు వన్ టెన్త్ స్లూస్ దగ్గర కూడా ఏ రకంగా మనకు నీళ్లు వస్తున్నాయి ఎవరి ద్వారా వస్తుంది ఏ టైంలో జరిగింది ఆ పని కూడా ప్రజలకు చెప్పి ఆ నీళ్లు కూడా వస్తే బ్రహ్మాండంగా రానున్న వేసవి కాలంలో త్రాగునీరుకు సాగునీరు ఇబ్బంది కాకుండా ఆ కార్యాచరణ ఇప్పుడే మొదలు ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు ఈరోజు రాజకీయాలు అన్నప్పుడు రైతుల మీద నీళ్ళ మీద అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసే రోజుల నుంచి ఈరోజు ప్రత్యేకంగా గాజులు దిన్న గ్రామం కానీ హెచ్కైరవాడ కానీ వెంగోడు రైతులందరం మేమందరం కూడా ఈరోజు ఈ నీళ్లను లెఫ్ట్ కెనాల్ ద్వారా విడుదల చేసి రబీ సీజన్కు పుష్కలంగా ఏ మాత్రం ఏ ఎకరాలు కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం కెపాసిటీ చెప్పాను మీకు దాదాపు రెండు పాయింట్ రెండు టీఎంసీ పైన నీళ్లు ఇటు రైట్ కినాల్కు లెఫ్ట్ కినాల్కి రెండింటికి విడుదల చేస్తున్నా ఇప్పుడు లెఫ్ట్ కినాల్కు విడుదల చేయడం జరిగింది అది కూడా మీరు ఇప్పుడు నేను అదే పనిగా ప్రత్యేకంగా ఏదైతే చివరి ఆయకట్టు ఈ దాంట్లో వెంగోడు మన నియోజకవర్గం ఆ గ్రామానికి ఈరోజు ప్రోగ్రాం కూడా పోతున్నా అక్కడ కూడా నీళ్లు ఎట్లా వస్తాయి ఏం సంగతి ఆ వివరాలన్నీ తీసుకుని ఈ యొక్క కార్యక్రమానికి నాంది పరుగుతున్నా తెలియజేస్తూ అతి త్వరలోనే నేను మన కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఎమ్మెల్యూరు ప్రజల తరఫున అదే రకంగా ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి నిమ్మల రామాయణాయుడు గారికి జలవనరుల శాఖ మంత్రులకి వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది ఈ పశ్చిమ ప్రాంతంలో మాకు వలసలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం ఈరోజు ఉన్నటువంటి ఏకైక జలాశయం మాకు గాజుందనే దీనికి తోడుగా గతంలో నేను ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున్న రోజున ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్టీఎస్ రైటు కిణాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో శాంక్షన్ చేసుకుని వచ్చి ఆ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టి దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ని నాశనం చేశారు అతి త్వరలోనే మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ అయ్యే విధంగా ఆ ప్రాజెక్టు మళ్ళీ వచ్చే విధంగా ఇటు గాజుల దినేతో పాటు ఆర్టీఎస్ రైటు కిణాలు కూడా మన ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా రైతాంగానికి దాదాపు నలభై వేల ఎకరాలు అఫీషియల్ గా అన్అఫీషియల్ గా ఎంత అంటే దాదాపు లక్ష ఎకరాల వరకు పోయేటువంటి నీళ్లు ఈ ప్రాజెక్ట్ కూడా నాంది పలకాలని అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా ఈ గుండ్రేవుల ప్రాజెక్టు రెండు విషయాలను కూడా శాసనసభలో కూడా నేను చర్చించడం దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో ఆ విజన్ డాక్యుమెంట్ లో ప్రత్యేకంగా చెప్పడం నాకు చాలా సంతోషం ఈరోజు ముఖ్యమంత్రి వర్లకు ప్రత్యేక ధన్యవాదాలు ఈ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు మీద నుంచి మా ముఖ్యమంత్రి వర్లకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం నాకు రాష్ట్రంలో ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలనేది స్పష్టంగా